Palasa నియోజకవర్గంలో ఇంతవరకు ఎవరికి రాని ఒక రికార్డు స్థాయి మెజార్టీని ఇచ్చి తెలుగుదేశం జనసేన ఎన్డీఏ కూటమి మీద ఉన్న నమ్మకాన్ని, అలాగే గౌతు కుటుంబం మీద ఉన్న గౌరవాన్ని కూడా మళ్ళీ మరొక్కసారి పలాస ప్రజలకి, శ్రీకాకుళం ప్రజలకి తెలియజేసిన నా పలాస ప్రజలందరికీ కూడా పేరు పేరున మీ ఆడబిడ్డగా మీ అందరికీ ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా గత 5 సంవత్సరాలు ఇక్కడ ఎలాంటి పరిపాలన జరిగిందో ప్రజలకి తెలుసు, ముఖ్యంగా మీడియా మిత్రులకి తెలుసు. అటువంటి పరిస్థితులేవి పలాస నియోజకవర్గంలో ఉండకుండా ముఖ్యంగా 3 మండలాలు మున్సిపాలిటీ కూడా ఆయా మండల మరియు మున్సిపాలిటీ పెద్దల టీంతో వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ సూచనలు సలహాలతో ముందుకు వెళ్తుంది తప్పితే ఇక్కడ ఎవరు ఆ నలుగురు ఆ 40 మంది మరియు సెటిల్మెంట్లు చేసేవారు అలాంటిది ఎవరు తెలుగుదేశం పార్టీ మాత్రం ఖచ్చితంగా పలాస నియోజకవర్గంలో చేయబోవటం లేదు, చెయ్యదు కూడా. పెద్దలందరి సమక్షంలోనే నిన్న ఈ విషయం మీదే మాకు సమన్వయ కమిటీ కూడా జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అదేవిధంగా ముందుకెళ్లాలని నిర్ణయించుకున్నారు. మరి అన్ని వర్తక వ్యాపార వర్గాలకు కూడా నిన్న సాయంత్రం రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి వారికి కూడా ఈ 5 సంవత్సరాలు పలాస నియోజకవర్గంలో మా ఎన్డీఏ కూటమి తాలూకా లక్ష్యాలు చాలా స్పష్టంగా చెప్పాము. ఏదైతే ఎన్నికల ముందు సేవ్ పలాస సేవ్ పలాస అన్న నినాదం ఇచ్చామో దానికి 100కి 100% కట్టుబడి ఉన్నామని చెబుతూ, అదేవిధంగా ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరు, మాటలు చెప్పి గెలిచిన తర్వాత మాటలు మార్చే పరిస్థితి తెలుగుదేశం పార్టీకి లేదు. దాని అందరికీ మీకు ఉదాహరణ, ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మెగా డిఎస్సి అని, అలాగే 4000 పెన్షను, వికలాంగులకి 6000 పెన్షను, ముఖ్యంగా ఏ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అయితే ప్రజలందరూ ఇబ్బంది పడి భయభ్రాంతులు అయ్యారు, వీటన్నిటిని కూడా క్యాన్సిల్, వీటన్నిటి కూడా ఆయన చెప్పిన హామీలు 5 సంతకాలు పెట్టి హామీల మీద మాట మీద నిల్చునే ప్రభుత్వం పార్టీ తెలుగుదేశం అని చంద్రబాబు నాయుడు గారు నిరూపించారు. అదేవిధంగా ఒక సంక్షేమ పథకాలతోనే కడుపు నిండదు రాష్ట్రానికి, అభివృద్ధి జరగాలి, ప్రతి ఒక్కరికి పని అందించగలగాలి. ఏ రోజైతే ఈ వైసీపీ ప్రభుత్వం వల్ల ఇబ్బంది పడి మొన్నటి ఎలక్షన్లో యువత 100కి 100% ఎన్డీఏ కూటమితో నిలిచింది. వాళ్ళ భవిష్యత్తు మీద వాళ్ళకే భయం కలిగి ఇలా అయితే మాకు భవిష్యత్తు అంటూ ఉండదు ఆంధ్ర రాష్ట్రంలోని అర్థం చేసుకొని ఎన్డీఏ కూటమికి అండగా నిలిచారు. వారికి ఇచ్చిన మాట ప్రతి చేతికి పని ఇటు రాష్ట్రంలో కానీ ఇటు పలాసలో కానీ కూడా ఆ మాటకి కట్టుబడి ఉన్నామని చెప్తూ, ముఖ్యంగా ఇక్కడ వ్యాపార వర్గాల మీద గత 5 సంవత్సరాలుగా జరుగుతున్న దాడులు కానీ, ఆఖరికి వైద్యులను కూడా వదలకుండా మా కంపెనీ మందులో కొనాలి, మేం చెప్పినట్టే చేయాలనే బెదిరింపులు కానీ, ఏదన్నా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్, ముఖ్యమంత్రి ప్రోగ్రాంలు జరిగినప్పుడు అన్ని వ్యాపార వర్గాల మీద ముక్కుపిండి వసూలు చేసే పద్ధతులు కానీ, అలాంటివేవి 100కి 100% తెలుగుదేశం పార్టీ పాలనలో ఉండవు. ప్రతి ఒక్కరికి అదే స్పష్టం చేశాము. అదేవిధంగా ఎవరికైనా అధికారుల వల్ల ఇబ్బంది ఉంటే దయచేసి నన్ను కానీ మా పెద్దల్ని కానీ కన్సల్ట్ చేస్తే వాళ్ళందరికీ ఆ ఇబ్బందులు లేకుండా చూస్తామని. మరొక మాట కూడా, 5 సంవత్సరాలు ఒక విచిత్రమైన పరిపాలన చేశారు గత పాలకులు. ముఖ్యంగా తాజా మాజీ మంత్రి గారైన seediri appalaraju గారు సోషల్ మీడియాని ఒక మంచికి ఉపయోగించకుండా నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మహిళల్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అటాక్ చేస్తూ సోషల్ మీడియాలో ఇబ్బందులు కలిగితే కులాల మధ్య వైషమ్యాలు కూడా ఆయన రెచ్చగొట్టిన సంగతి మీ అందరికీ తెలుసు. ఎన్నికలు అయ్యాక కూడా ఆయన బుద్ధి మార్చుకోలేదు. మీడియా మిత్రులుగా మీ అందరికీ తెలుసు. ఇక్కడ కిడ్నీ హాస్పిటల్ ఒకటి ఆ డాక్టర్ గారు కట్టించారు. ఎన్నికల విధుల్లో ఎన్నికల కోడ్ను అనుసరించి అక్కడున్న వైఎస్ఆర్ అనే అక్షరాల్ని ఇక్కడున్న మున్సిపాలిటీ సిబ్బంది తొలగించాలని వాళ్ళు కూడా చెప్తే, ప్రజల కళ్ళు కప్పి ప్రజలకి మభ్య పెట్టడానికి టీడీపీ వాళ్ళు నన్నేమి చెయ్యలేక నేను కట్టించిన హాస్పిటల్ మీద దాడి చేశారన్న పచ్చి అబద్ధాన్ని సిగ్గు పడకుండా, సిగ్గు లేకుండా ప్రజల మధ్యకి తీసుకొని వచ్చారు. గతం కాదని ఆయనకి అర్థమైందండి. ఆధారాలతో సహా ఆయన అన్న మాటల్ని, ఆయన చేసిన వికృత చేష్టల్ని, అబద్ధాల్ని కూడా ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి మీ అందరికీ ఈ విషయం తెలిసే ఉండొచ్చు. ఆయన మీద నాన్ బెయిలబుల్ ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అయింది. అనుకుంటే అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు. అంటే ఇది అప్పలరాజు గారితో పాటు సోషల్ మీడియాలో నోటికొచ్చినట్టు మాట్లాడతాము, కులాల మధ్య వైషమ్యాలు సృష్టిస్తామనుకునే వాళ్ళకి మొదటి ఆఖరి హెచ్చరిక. పరిపాలనలోని విమర్శలు ఉంటాయి, నేను కూడా దాన్ని ఆహ్వానిస్తాను. సద్విమర్శలు, ఆలోచింపరేగించే విమర్శలు. మేము చెప్పిన హామీలు ఏమన్నా అమలు జరగకపోయినా, 6-7 ఏళ్ళప్పుడు కూడా ఎటువంటి నేను చెయ్యకపోయినా హుందాగా ప్రెస్ మీట్ చెప్పి పెట్టండి. ఏమ్మా శిరీషమ్మ, పలాస మున్సిపాలిటీలో శానిటరీ అన్నా ఏది ఇంకా మొదలవ్వలేదు, మంచి నీరు వస్తా అన్నా మొదలవ్వలేదు, రైతులకు నీరు అందిస్తా అన్నా మాట్లాడండి.